హాయ్ అండి, ఈరోజైతే మా అమ్మల ఊరు వచ్చాను. ఫస్ట్ వీడియో నేను వీడియో చూసారు కదండి. ఇప్పుడైతే మాత్రం అక్కడ పెండ్లం ఉందండి, మా అమ్మ వేసిందంటే అది చూద్దాం రండి ఒకసారి ఎలా ఉందో ఏంటో తీద్దాం.
కొండలు కడిగితేనే తీసారు ఫోటో.
ఎక్కడ అమ్మ ఇదేనా?
అదే
తీయాలి మొత్తం మట్టి.
దుంప కనపడుతుంది కదా, దుంప కొట్టు కొట్టేస్తాం జాయిగా పువ్వు మొక్క తప్పించే మొక్క నరికేకు
ఏది? ఇదిగో ఇంగో ఇదిగో దుంప అయితే ఇదంటండి.
చూడు. అది జాయిగా తీయ పోతుంది మట్టి.
అమ్మ పేడ తీసుకురావా, ఊరు నుంచోలేకపోతున్నారు ఇలాగా.
మరి ఎక్కడి వరకు ఉందో
నాకు కొత్తది మా అమ్మ వచ్చింది ఏదమ్మా, ఇదేనంటవా?
అదే ఇదిగో దుంప.
ఇదిగో దుంప అయితే చూసారా ఎలాగుందా?
ఆ పాదు పోనాకు ఇదో పాదు ఇదో పాదు పాదు పో.
ఇదేనా పెండ్లం పాదులు?
అదే
ఇక ఈ పెండ్లం ఆకులు అంటే అండి చూసారా ఎలా ఉన్నాయో?
ఇదే పైకి వెళ్ళిపోయింది దారం చెట్టు మీద.
పైకి వెళ్ళిందని చూడొద్దండి.
అయ్యాల కూర వండుకుంటా కింద తెచ్చాను. ఈ మొక్కలు వేసిపోయింది. మొక్క మొద మళ్ళీ లేకుండా మనం ఆ దుంప తీయాల. తీయలేదు తీయలేదు చాలా బాగుంటుంది.
తీయలేదా? ఇదిగో మొక్క, ఇదో ఇది కూడా అంతేనా బెండ్లం పాదునేమో ఇది కూడా.
రెండు అదే మళ్ళీ ఇదే కట్టుకొచ్చింది.
ఇదేంటి విరజాజులు అంటే కూడా వచ్చినట్టుంది ఇక్కడ పువ్వులు. అమ్మ మళ్ళంటే మళ్ళీ అంటే
మళ్ళీ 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 అంటే కాకరండి.
తీరా ఇది
అమ్మా తో మట్టితో చూడు తిరగ తవ్వు దుంప తప్పించి వేర్లు పోతాయి.
ఇంక ఇదే ఉందా? కింతే
ఇక ఇక్కడికే ఇదే ఇక అదంతా మట్టే.
పెద్దది రాలేదు, ఊరలేదు కదా ఎక్కువ.
ఊరలేదు, మొక్క మొలిచిపోయింది కదా.
మొక్క మలవకూడదా?
మొక్క మళ్ళా కూడా దుంప తీయాల మనమా. టైం దాటిపోయాక దుంప మొక్క వచ్చేసింది.
మొక్క వచ్చేసి ఇప్పుడు తీసాను. ఇది
తీసే ఇంకెత్తుకు మరి రోజులు దాటేసి ఇప్పుడు వేసాను.
తీ తీ అయితే
ఇది నానొత్తే బా అక్కడ
మగోళ్ళు కొత్త
లేదు. పైన ఉందా ఇదిన అసలు ఊరలేదు.
ఊర్లే మొదలు చూడు,
ఇదిగో లోపల ఉందా, లోపల ఉంది.
ఇంకా ఉన్నట్టుందా?
లోపల
అబ్బాయి
ఏ మాకు పాదు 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 పోకుండా తీయాలి. ఇది ఇది ఎక్కడికి నరికి ఇక్కడ కోసేస్తే పోద్ది. ఏది వేరుతో కప్పెడతారు.
ఇదిగో గొడవలు మళ్ళీ కప్పెడతావు. అది కింద అడుగునుంది మరి, అది
దీన్ని తీసేస్తారు. గుణపం తెస్తే బాగుండు. ఒక గుణపం తీస్తే ఒక గుణపం పెట్టి తర్వాత ఉంటే
ఉడకమెట్టి వద్దంటావా? ఏది ఇది చూడండి, అడుగును చాలా ఉన్నట్టుంది.
తవ్వు పెండలం అలాగే ఉంటుంది పొడుగ్గాను. బోలు బోలు లెక్క వెళ్ళిపోద్ది. నాన్న వచ్చేది మందాలు లేకుంటే నీ చెల్లికి కూడా కూర అయిపోద్ది ఆ దుంప వచ్చేస్తే.
చాలా ఉంది బాబాయ్, చాలా కష్టం.
ఏది తవ్వుతాను లేదు. ఏ ఇది కొట్టాలి, ఇది కోస్తాను.
కొయ్యి, అది నేను పట్టుకెళ్తాను. ఉన్నది అడిగి నాన్న వచ్చే తీసుకోండి మీరు.
ఊరలేదు మొక్క బాగుంటుందో బాగోదో తెలదు కానీ ఊరలేదు. ఇదో దుంప,
ఇక్కడ దుంప ఉందా?
ఇదో దుంప, ఇదో దుంప,
ఏది
ఇదో పాదు ఉంది కదా.
ఏది
ఇది గుణపం వచ్చా తోమంద నాన్న వచ్చు, నాన్న వచ్చాక తోమంద అదే బాగుంటుంది.
ఇక్కడ ఒక దుంప ఉంది, ఇదిగో చూపిద్దాం. చూపించే తీయసారి.
ఏది ఊరిందా మొక్కలే?
ఏర్లు బట్టి మొక్కగా నుంచి అమ్ముంచు. నాన్న వచ్చిన తర్వాత అప్పుడు తీసుకుందరు. కానీ
ఇది కూడా నాన్న వచ్చాక
ఇది కూడా డాడీ వచ్చి తీపిద్దాం. ఏది ఇదిగోండి, ఇదైతే ఇంకా కొద్దిగా వచ్చింది, ఇంకా ఉంది అక్కడ. ఊరే అదే గుండం మీద తీయాలి, ఎక్కువ టైం పట్టేసి అలాగ ఉంది. పక్కన చీకటి పోతుంది, వెళ్ళిపోవాలి కదా మరి యాదవులు. అందుకని ఈ రెండు పట్టుకుని వచ్చేస్తున్నాను నేను. అదైతే మా నాన్న తీసుకుంటాడు. మా అమ్మ మా నాన్న ఇప్పుడు కూరగాయలు అంతకు వెళ్ళారండి, వచ్చాక తీస్తారు. తీసి వాళ్ళకి కూడా కింద ఇంత దుంపొద్ది, అది వండుకుని మా చెల్లి మా అమ్మ వండుకుంటారండి. శుభ్రంగా కడిగేద్దాం అమ్మ. ఇది ఇప్పుడు కడిగేసి పట్టుకెళ్దాం అమ్మ.
ముందర మొక్క పాసి
ఇది కడిగే అంతలోకి నువ్వు పుచ్చుకో. నేను మొక్క పాతేస్తాను. ఏదమ్మా చూపిద్దాం.
నానబెడతా ఇక్కడ అమ్మ చిన్ని మొదలు ఉందనుకో, మొదలు పాతి పెట్టి తీసుకుని దుంప ఇలా దుంపే పాతి పెట్టేస్తాడు తాదు వచ్చి పక్కన పోయేట్టు పాతి పెట్టు.
మరి ఇక్కడ ఇక్కడ
ఆ పక్కన అక్కడ పాతి పెట్టి పోయేట్టు
దుమ్ము మీద మళ్ళీ ఆనమ లేకుండా ఉంటుంది మీకు. నేను మళ్ళీ నేను వచ్చాక ఊరద్దని
ఊరదో ఇంకా అది కుళ్ళిపోతారుగా.
కుళ్ళిపోద్దా? అయితే డాడీ వచ్చి తీపించి నాన్న వచ్చాక
అందరూ
మీకు పోయి తీస్తానండి అమ్మ.
కుదరతం తెలియదు. ఫోన్లో మా చెల్లి వండుకుంటుందా, మా అమ్మ వండుకుంటుందని ఉందైతే
కాదు, లేకపోతే నేను వచ్చాక అలా ఊరద్దు, మళ్ళీ పొట్టు వస్తాను కాబట్టి పట్టుకెళ్తాను.
పదకొండో రోజున వస్తావా? ఈ రోజు మాకు పెద్దమ్మ పెట్టుకుని పోతే ఏడవాలి కదా.
ఇదిగోండి, ఇదైతే కప్పెట్టేసాను, ఇంకా గొడవలేదు. ఇదైతే మా నాన్నగారు వచ్చిన తర్వాత తీస్తారు. ఇంకా అడుగుని చాలా ఉందంట అది. అమ్మకి కడిగావా?
అడుగుతాను.
ఏది నేను కడుగుతాను. ఏది గిన్నెలు చూడండి ఎంత తెల్లగా తోమింది మా అమ్మ, తెల్లగా తోమిద్ది గిన్నెలు మాత్రం.
మా కొనుక్కు మస్తు నీట్గా ఉంటాయి. ఇందులో పెట్టి కొడుతుంది కానీ ఇందులో కూడా మంచిది.
ఏ
అందరూ నల్లగా దూకుంటారు, అలా అమ్మ మట్టి తెల్లగా దువ్వేసింది.
తెల్లగా తోమివే కదా.
రాలేదా చూసావా?
అమ్మ నీళ్ళు పోయి చిన్ని, అమ్మ నువ్వు పోయ్యా, తెల్లకి అడిగేద్దాం. ఇదిగోమని చాలా మట్టి ఉంటుంది అనుకుంటుంది.
మట్టిలోని మట్టి ఉంటుంది కదమ్మా.
మట్టిలోదేనా?
ఎందుకు అలాగే ఏదో అయాల నాన్న తెస్తే బతుకుగా బతకదా అంటే అలా వేసాను ఆ జామ చెట్టు మూడు ఆ మళ్ళీ అంటుకాను అది వీకే చింపు.
ట్వంటీ పెండలో మాడుకుంటూ కూడా బాగుంటుంది. ఇది శుభ్రం కడిగేసిన ఇంత అయితే వచ్చిందండి. మా నాన్న అయితే వచ్చేసాడు, ఇప్పుడు మమ్మల్ని డ్రాప్ చేసేస్తాడు కోరుమావిడ. అదిగోండి మా నాన్నగారు వచ్చేసారు, అదే చూస్తున్నారు అది. ఇప్పుడైతే మా నాన్న కోరుమావిడ దింపుతాడు మమ్మల్ని తీసుకెళ్ళి.
కొత్తిమీర గుణప మెట్ర
ఇది బాగానే అయిందిటే.
ఏమైంది మరి? గుణప తెచ్చి అక్కడెక్కడ పోటాడు, దుంపలు బయటకు వస్తాయి.
ఇవమ్మ తాతయ్య గుణపం ఇవి.
అక్కడెక్కడ కిందంతా పొడిచి
ఏది నాన్న?
భలే అయింది.
ఇదిగో పొడుగ్గా ఇది వచ్చిందండి. లాస్ట్ ఇది దిగడిపోయింది, మా కత్తితో మళ్ళా ఇది రాలేకపోయింది. ఇదిగో మా నాన్న వచ్చి ఆ గుణపం మీద తీశారు.
లేదా
ఇదే ఉందమ్మ, ఇంకా అడుగును ఉంటే ఉండొచ్చేమో కానీ ప్రతిది వచ్చింది.
లేదు మొత్తం గొల్ల లేదు.
పక్కన వేరేప్పుడు దుంపలు
ఊరింది ఇది, ఇంకా ఊరాలనుకుంటున్నానా?
ఆ మొక్క కప్పెట్టి ఆ మొక్క తీసి
మర్చిపోయాను మర్చిపోయాను నేనే వేస్తాను, నువ్వు లేకమ్మా.
కప్పెట్టండి ఆ మూలకి. రోడ్డు వారిన మలాన బండి బోర్లు ఎక్కువైపోయింది. మన రోడ్డు వారిన ఇల్లు కదా, అందు గురించి.
అమ్మ కాకపోతే
తీయటే అమ్మ, తాగేసి వెళ్ళిపోదాం గమని.
ఇది వచ్చి వెళ్ళిపోతావా?
మా నాన్న కూరగాయల వ్యాపారంకి వెళ్ళి బండి అక్కడ ఎట్టేశారు. ఇప్పుడు మమ్మల్ని దింపాలి. కొద్ది కొద్దిగా ఉంచు, నీడ ఉంటుంది.
అడవైపోయిందమ్మా. మళ్ళీ చుట్టలు నరికేస్తే
అడవి కింద ఉందా నా చెట్లు?
చుట్టలు నరికేస్తే పెరగ మళ్ళీ చిగురిచ్చి పెరుగుతుంటాయి. మళ్ళీ బాగా పెరిగిపోయిన లైన్ మీద కరెంట్ లైన్ మీద వెళ్ళిపోతాయి.
ఆహా అదేలే, అవి పై పైన కొంచెం తీస్తే గొడవ ఉండదేమో.
అదే చుట్టలు నరికితే మళ్ళీ చిగురేస్తాయి.
పెట్టమ్మా కొన్ని పాలు ఉంచి టీ పెట్టే ఉన్నాయి.
ఇగో ఈ చెట్టు ఉందమ్మా, ఇగో ఇది రాంపొలం చెట్టు.
అల్లం మొక్క అయ్యమ్మ
అసలు కాస్తలేదు, మూడు సంవత్సరాలు పడి నరికిచ్చేద్దామని.
రాంబాళం నా ఖాతాలది ఏంటంట
కాస్తలేదు, మూడు సంవత్సరాలు అయింది. అది ఏదో కాయ పడితే కింద పడిపోతుంది.
తీసేమన్నా మొదలకి
మొదలు తీయించేస్తాను.
తీసేయండి అది. అది తీసేసి కాసే మొక్క వేసుకున్నారు గొడవ ఉండదు. నిమ్మకాయ మొక్కలు బాగానే కాస్తున్నాయి.
పాలించనా?
ఇదేం మొక్కమ్మా?
అదా తోటకూర, పప్పును ఇది పాలకూర, పాలకూర పాలకూర అంటారు.
పప్పు పాలకూర. పాలకూర
రెండో రకం పాలకూర, పొలాల మీద పాలకూర.
పప్పులు వేసుకోవాలంటవా?
చేసుకుంటారు, కోసుకెళ్ళి
కోస్తాను, పప్పులు వేస్తాను అయితే సాయంత్రం పొద్దున్న వచ్చినాడు అట్టుకెళ్తానమ్మా. అది మళ్ళీ వస్తాను కదా నాలుగు రోజుల్లోనే, అప్పుడు అట్టుకెళ్తాను.
కరివేపాకు కోసుకెళ్ళి.
అమ్మాయి అలవా తినరా?
వద్దురా, కరివేపాకు ఉంది. హల్వా
నిన్న కట్టారు, అమ్మ తెచ్చింది హల్వా. అక్కడ భోజనాలు కాడ పెట్టారు హల్వా.
తెచ్చిందా? ఫ్రిడ్జ్లో పెట్టారా?
ఆ.
తింటాను అయితే.